అందరికీ నమస్కారం. ఆకుల ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు ఒక అద్భుతమైన సంజీవని మొక్కను గురించి తెలుసుకుందాం. ఈ మొక్క పేరు రణపాల మొక్క. దీనిని ఇంగ్లీష్లో బ్రయోఫిల్లం పినాటం అని పిలుస్తారు. ఇది ఒక మిరాకిల్ ప్లాంట్ అని చెప్పవచ్చు. రణపాల మొక్కను ప్రతి ఇంట్లో పెంచుకుంటే ఒక డాక్టర్ మన ఇంట్లో ఉన్నట్లే. ఈ మొక్కను ఆకుల ద్వారా ప్రవర్ధనం చెందించవచ్చు. ఒక ఆకు తీసుకొని తడి ఇసుకలో కానీ, నీళ్ళలో కానీ, తడి మట్టిలో కానీ వేస్తే ఆకులకు ఏర్లు వస్తాయి. ఒక్క ఆకు ద్వారా లక్షల ఆకులను, మొక్కలను తయారు చేయవచ్చు. అందుకే దీనిని అద్భుతమైన మొక్క అని పిలుస్తారు. ఆయుర్వేద మూలాలను మర్చిపోకుండా ఉండాలంటే మన ఇంట్లో కొన్ని ఆయుర్వేద మొక్కలు పెంచుకోండి. ఆయుర్వేదం అనేది మన ఆయుష్ను పెంచుతుంది. ఏ వ్యాధి అయినా తగ్గాలంటే 45 రోజులు వాడాలి. అప్పుడు దాని ఫలితం మనకు తెలుస్తుంది. ఈ రణపాల మొక్కకు సర్వరోగ నివారణి మొక్క అని పేరు ఉంది. అనేకమైన రోగాలను తగ్గించే అతీతమైన శక్తిగల మొక్క. ఈ మొక్క యొక్క ఔషధ గుణాల గురించి తెలుసుకుందాము. ఈ మొక్కను కందిపప్పులో వాడవచ్చు, పెసరపప్పులో వాడవచ్చు, సలాడ్ లాగా వాడవచ్చు, కషాయంగా వాడవచ్చు. రణపాల మొక్క ఆకులను 4 తీసుకొని పేస్ట్లా తయారు చేసి అందులో ఒక స్పూన్ తేనె కలిపి ప్రతిరోజు ఉదయము సాయంత్రము సేవిస్తే జలుబు తగ్గిస్తుంది, దగ్గును తగ్గిస్తుంది, ఆస్తమాను తగ్గిస్తుంది, తలనొప్పిని తగ్గిస్తుంది, సైనసైటిస్ను తగ్గిస్తుంది. రణపాల మొక్క ఆకులు 4 ఆకులు తీసుకొని పేస్ట్లా తయారు చేసి సేవిస్తే కీళ్ళ నొప్పులు తగ్గించి జాయింట్స్లో జిగురు పదార్థమును ఉత్పత్తి చేసి కీళ్లను, మోకాళ్ళ నొప్పులను, శరీరంలోని అన్ని పాత నొప్పులను తగ్గిస్తుంది. రణపాల మొక్క ఆకులు 4 తీసుకొని పేస్ట్ తయారు చేసుకొని ప్రతిరోజు ఉదయం పరగడుపున సేవిస్తే కిడ్నీలో, గాల్ బ్లాడర్లో రాళ్ళు కరిగిస్తుంది. ప్రతిరోజు వాడండి. రాళ్ళు రోజు కొద్ది కొద్దిగా కరుగుతూ మూత్రం ద్వారా బయటకు నెట్టివేస్తుంది. రణపాల మొక్కలు 4 ఆకులు తీసుకొని పేస్ట్లా చేసి ఉదయం పరగడుపున సేవిస్తే అతి విరేచనాలు, viral infections, malaria, chikungunya, typhoid జ్వరాలు తగ్గిస్తుంది.
రణపాల మొక్క ఆకులు 4 ఆకులు తీసుకొని పేస్ట్ తయారు చేసి సేవిస్తే బ్లడ్ ప్రెషర్ తగ్గిస్తుంది, షుగర్ను తగ్గిస్తుంది, కడుపు నొప్పి తగ్గిస్తుంది, అజీర్తి సమస్యలు తగ్గిస్తుంది, గుండెను పదిలంగా కాపాడుతుంది, కామెర్ల వ్యాధిని తగ్గిస్తుంది, ఊపిరితిత్తుల్లో కఫం తగ్గిస్తుంది, హెపటైటిస్ బి వ్యాధిని కూడా తగ్గించి మన కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. రణపాల ఆకులు 4 తీసుకొని పేస్ట్లా తయారు చేసుకొని ఉదయం పరగడుపున సేవిస్తే మూత్ర సంబంధమైన వ్యాధులు, మలబద్ధకము, మూత్రంలో సీము రావడం తగ్గిస్తుంది. క్యాన్సర్ కణాలను నిర్వీర్యం చేసి ఆరోగ్యంగా ఉంచుతుంది. ఒక రణపాల ఆకు తీసుకొని దానిని ఆముదంలో వేడి చేసి శరీరంపై వచ్చే కణుతులపై ఆకులను పట్టువేయండి, గడ్డలు కరిగిపోతాయి. కట్టు కట్టే ముందు కణతిని బాగా మర్దన చేసి పట్టు వేయండి, అద్భుతంగా పనిచేస్తుంది. మన శరీరంలో లోపలి గాయాలు నొప్పిగా ఉన్నప్పుడు ఆ నొప్పిపై పట్టు వేయండి, పాత నొప్పులు దానంతటా అవే తగ్గిపోతుంది. వాపులపై పట్టు వేయండి, వాపులు తగ్గిస్తుంది. ప్రతిరోజు 4 ఆకులు ఒక గ్లాసు నీటిలో వేసి మరిగించి కషాయం త్రాగితే మన శరీరంలో వ్యర్థ పదార్థాలను నెట్టివేస్తుంది. జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, జుట్టు రాలకుండా చేస్తుంది. రణపాల ఆకులను తీసుకొని దాని రసము 2 చుక్కలు చెవిలో వేస్తే చెవిపోటు తగ్గిస్తుంది, చెవిలో సీము కారడం తగ్గిస్తుంది. రణపాల మొక్క ఆకులు పేస్టును మొలలపై పట్టు వేస్తే మొలలు నివారిస్తుంది. ఇన్ని వ్యాధులను తగ్గించే ఒక అద్భుతమైన మొక్క అని చెప్పవచ్చును. ధన్యవాదములు.